అనుభవజ్ఞుల హితోక్తులు. సూతుడు శౌనకాది మునులకు అనుభవజ్ఞులచే చెప్పబడిన నీతిసారాన్ని ఈ విధంగా వివరిస్తూ ఉన్నాడు. ఇంద్రియ నిగ్రహం గలవాడు ఇంట్లోనే ఉన్న తన మనోనిశ్చలత వీడడు. అది లేనివాడు అరణ్యాలకు పంపినా అతడు బుద్ధి మారదు. ఎప్పుడూ ఈ పంచేంద్రియాలు విషయవాసనలను అభిలష అభిలషిస్తూనే ఉంటాయి. వాటిపై పట్టు సాధించిన వాడు అడవిలో ఉన్న పట్టణంలో ఉన్న అతడి ప్రవర్తన తీరు మారదు. ఇంద్రియ నిగ్రహం కలవాడికి ఇల్లే తపోవనం. సత్యమును పాలించడమే ధర్మరక్షణం. విద్య మెరుగుపెట్టబడేది అభ్యాసం వల్లనే. తోమి కడగడం వల్లనే పాత్ర మెరుస్తుంది. శీలం చేత తాను శోభించటం వల్లనే వంశప్రతిష్ఠ ఇనుమడిస్తుంది. బంధువులు కానీ అయిన వాళ్ళు కానీ సొమ్ము అడుక్కుని తిని రోజులు గడపడం ఎంతటి గృహస్థుకైనా అమర్యాదకరమే. అటువంటి వారు నూతిలో పడి లేదా ఇతర మార్గాలలో బలవన్మరణానికి పాల్పడి మరణించటం ఉత్తమం. అందుకు ధైర్యం చాలకపోతే వింధ్యాటవీలోకి పోయి బ్రతకటం మేలు. ఇది శ్లోక ప్రామాణ్యం. సంపదలను నాశనం గురించి ఆ లోకంలో కొన్ని అపోహలున్నాయి. కానీ అనాది కాలం నుంచి అనుభవజ్ఞుల పరిశీలన ప్రకారం లోకుల ఊహలు పొరపాటని చెప్పే శ్లోకం ఇది. భాగ్యచక్షేషు క్షీయంతే నోపభోగేన సంపదః పూర్వార్జితే హి సుకృతే న నశ్యంతి కదా కదాచన. సంపదలు భోగం అనువల్ల కానీ దానం వల్ల కానీ నశించవు. విలాసాలకు ఖర్చు పెట్టి ధనం పాడు చేశారు అనే లోకుల మాటలు నిజం కావు. పూర్వజన్మ పాపమే సంపదల నాశనానికి కారణం. గత జన్మ పుణ్యం గల వారికి సంపదలు వృద్ధి చెందుతూనే ఉంటాయి. నభసో భూషణం చంద్రః శీలం సర్వస్య భూషణం అన్నారు. ఆకాశానికి చంద్రుడు ఎలా ఆభరణం వంటివాడో మనుజులందరికీ శీలం అటువంటి అలంకారం, ఆభూషణం. భీముడు, అర్జునుడు వీరిద్దరూ చంద్ర సమాన కాంతివంతులు, సాటిలేని శౌర్యగుణ సంపన్నులు శౌర్యగుణ సంపన్నులు. అంతేకాక సాక్షాత్తు విష్ణువుకు అత్యంత ఆప్తులు. అడగాలే కాని శ్రీకృష్ణ మహిమ చేత వారు అజ్ఞాతవాసకాలం అంతటినీ అడుగు కదపనవసరం లేకుండా అనాయాసంగా గడపగలరు. కానీ బంధువైపోయినందున కృష్ణుని సహాయం చేత పొట్టపోసుకోవడం అమర్యాదకరంగా భావించి అంతటి వారు సైతం విరటుని కొలువులో ఉద్యోగములు యాచించారు. తమ కర్మచేతనే వారు కుక్షి నింపుకున్నారు. దుష్టగ్రహ పీడ ఎంత బాధించినా ధర్మం మాత్రం తప్పలేదు. సృష్టి కార్యం ఎంత కష్టమైనదే కష్టమైనదైనా, స్థితి నిర్వహణ ఎంత సంకట స్థితి కల్పించినా బ్రహ్మ విష్ణువులు కర్మను వీడలేదు. శివుడు అంతే. కపాలం చేబూని భిక్షాటన అనే ధర్మం పాటించటం నిత్య కష్టం సూర్యునిది. నిరంతరం ఆకాశంలో సంచరించాలి. సాక్షాత్ దేవతలే కర్మను సుసంపన్నం చేస్తూ ఉండగా మనుజులు అందుకు మినహాయింపు కాదు.
వారును కర్మాధీనులై జీవితం గడపవలసిందే. దానం, అందువల్ల కలిగే కష్టసుఖాలు కర్మాధీనమైనవే. దానం పొందడానికి విష్ణువంతటి వాడే వామన్ వామనుడైపోగా ఏకఛత్రాధిపత్యంగా ముల్లోకాలు పరిపాలించిన బలి మూడడుగుల నేలదానం అనే భగవత్క్రీడకి బలైపోయాడు. అటువంటి జగత్క్రీడాకారుడైన పరమాత్మకు ప్రణామాలు. తల్లి చూస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి, తండ్రి చూత చూడబోతే శ్రీ మహావిష్ణువే. కుబుద్ధి ప్రేరణ వల్ల అతడు అనగా మన్మధుడు కూడా దండనకు గురై శరీరాన్నే కోల్పోయిన వాడయ్యాడు. పూర్వకర్మలను పూర్వకర్మలకు ఫలితం అనుభవించక తప్పదు. ఏ వ్యక్తి అయినా తన ఫలభోగాలకు తానే విధాత. అది గత జన్మ యందు అనుభవంలోకి రాకపోతే ఈ జన్మకు బదిలీ అవుతుంది. ఎంతటి మహోన్నతులకైనా కాలం కలిసి రాకపోవడం అనేది ఒకటి ఉంటుంది. అది తెలియకుండానే ముంచుకొస్తే ముంచుకొచ్చేస్తుంది. ఎవరికీ చొరడ చొరడానికి శక్యం కానట్టి త్రికూట పర్వతం మీద ఉన్న అది రావణుని దుర్గం అంటే కోట. సముద్రం చేత నలువైపులా చుట్టబడి యోధాను యోధులైన రాక్షస వీరుల రక్షణలో ఉండి తాను స్వయంగా కోటిలింగార్చన భక్తిపరుడై ఉండి సాటిలేని తపశ్శక్తి సంపన్నుడైన రావణాసురునికే కాలం అనుకూలించకపోవడంతో కూలిపోక తప్పలేదు. ఇక సాధారణ మనుజుల సంగతి చెప్పడానికి ఏమీ లేదు. కాలం ఎంత బలీయమైనదంటే ఏ క్షణాన ఏ అవస్థలో ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలాగే జరిగి తీరుతుంది. అనగా ఆ సమయానికి అన్నీ అలా సమకూడుతాయని అర్థం. పురాకృత కర్మం అనేది ఎంత బలీయమైనదంటే అవతార పురుషులైనా అది అనుభవించవలసిందే. అన్ని శుభలక్షణాలు కలిగినవాడు, అనుకూలవతి సీతను సుముహూర్తంలో వివాహం చేసుకున్నవాడు, భరత లక్ష్మణ శత్రుఘ్నులచే లక్షణ సంపన్నులైన సోదరులున్నవాడు, శ్రీరామచంద్రుడంతటి వాడికే పురాకృత కర్మం వల్ల పది పద్నాలుగేళ్ల పాటు సుఖం అనేది దూరమైంది. మానవ మాతృలం మనం ఎంత? శ్రీరాముడు విష్ణావతారం. కొన్ని జన్మలకు ముందు అంబరీషుని శరీరంలో ప్రవేశించిన ఒక సందర్భంలో దూర్వాసునికి కోపం తెప్పించి శాపం పొందాడు. పురాధీత చయా విద్య పురాదత్తశ్చ యుద్ధ యద్ధనం పురాకృతాని కర్మాణి హెగ్రే ధావతి ధావతి. మనకు లభించే విద్య అయినా ధనం అయినా పూర్వజన్మలో మనం చేసిన పుణ్య ఫలితాలే. ధర్మం తప్పనంత కాలం ఇవి మనలను అనుసరిస్తూనే ఉంటాయి. భగవంతుడు మనకు ఇవ్వని దానిని అప్రదత్తం అంటారు. మనకున్న శక్తి సామర్థ్యాలతో మనం భూగర్భంలో లోతుల్లోనికి, అంతరిక్షం పు పుటంచుల్లోకి కూడా ప్రవేశించవచ్చు. దశ దిశలా ఎటైనా చరించవచ్చు. కానీ ఏదైతే అప్రదత్తమో అది ఎంత ప్రయత్నించినా పొందలేం. ప్రాప్తం లేదు మనకి అని పెద్దలు అంటుంటారు కదా, అది ఇదే దైవబలీయం. నా పితుః కర్మణ పుత్రః పితావా పుత్రకర్మణ స్వయం కృతేన గచ్చంతి స్వయం బుద్ధాః స్వకర్మణ.
జానకి వివాహానికి స్వయంగా బ్రహ్మర్షి వశిష్ఠుడే లగ్నం పెట్టాడు. కానీ ఏం జరిగింది? దీర్ఘకాలం దుఃఖితగానే ఉంది సీతాదేవి. రాముడు గొప్ప శౌర్య ప్రతాపవంతుడు, లక్ష్మణుడు శబ్దాన్ని అనుసరించి వెళ్ళగల విద్యలో దిట్ట, సీతాదేవి గొప్ప కేశ సంపద గల వనిత. ఏ గొప్పదనాలు ఎవరికి ఎలా ఉన్నా కలిగిన ఆపదలకు మూలం మాత్రం పురాకృత కర్మమే అని నిస్సంశయం. ఇక పూర్వజన్మ పాపాలు ఈ భూమి మీద ఉంటేనే మనను వెంటాడుతూ ఉంటాయి అనుకుంటారు చాలామంది. కానీ అది అపోహ. ఈ భూమి మీద భరతదేశమున మాత్రమే కాదు, విదేశాన జన్మించిన, వేరే లోకాలకు తరలిన పాపశేషం దుఃఖంగానో రోగంగానో అనుభవించక తప్పదు. అది వారి యొక్క స్వయంకృత స్వయంకృతమైనదే అవుతుంది కానీ ఇతరులది కాదు. తండ్రి పాపపుణ్యాలలో పుత్రుడికి భాగం కానీ, పుత్రుని పాపపుణ్యాలలో తండ్రికి గాని తండ్రికి గాని భాగం ఉండదు. కర్మఫలితం అనేది వాయు రూపంలో ప్రవహిస్తూ వ్యక్తులను కురుక్షేత్రంలోకి సందర్భానుసారం ప్రవేశపడుతుంది. ఫలితాన్ని అనుభవించాలని మనకున్నా లేకున్నా అది ఆగదు. దేవతలైనా ఈ విషయంలో ఏమీ చేయలేరు. లలాట లిఖితాన్ని ఎవరు చెరపగలరు? ఈ అంశంలో దుఃఖించడానికి, ఆశ్చర్యపడడానికి ఏమీ లేదు. ఐశ్వర్యం తనకు గాక ఇతరులు ఎవరికైనా ఉంటే అసూయ చెందడం మానవ సహజం. కానీ దీనిలో ఈర్ష్యపడడానికి పడడానికి ఏమీ లేదు. అది ఐశ్వర్యవంతుల పూర్వజన్మంలోని పుణ్యం. ఆ భోగభాగ్యాలన్నీ ఎంతవరకు ఉంటాయి? ఆ పుణ్యం అనేది ఖర్చు అయిపోయేటంత వరకే ఉంటాయి. అవి అంతవరకే పరిమితం. ఒక పాము కానీ, ఎలుక కానీ, ఏనుగు కానీ పారిపోవలసి వస్తే ఎంతవరకు పారిపో పారిపోగలవు? పుట్ట, కన్నము, అడవి అంతే కదా. సంపద అంతే. నూతిలో నుంచి నీరు తోడుతున్న కొద్దీ ఊరుతూ ఉంటుంది. సద్విద్య అనేది ఇతరులకు ఇస్తున్న కొద్దీ రాణిస్తుంది. ధర్మ మార్గాన సాధించిన ధనం దానం చేసే కొద్దీ వృద్ధి అవుతూ ఉంటుంది. అధర్మంతో సంపాదించే ధనం ఏ విధంగానూ మిగలకపోగా అది ఆర్జించే వారికి పాపాన్ని మిగుల్చుతుంది. సత్యం పలుకుట, ధర్మ మార్గం తప్పకుండుట ప్రయత్నం మీద కానీ సిద్ధించవు. సత్యం శౌచం మనశ్శౌచం ఇంద్రియ నిగ్రహ సర్వభూతే దయా శౌచం జలశౌచం చ పంచమం. యస్య సత్యం హి శౌచం చ తస్య స్వర్గో న దుర్లభః. సత్యం హి వచనం యస్యస్యో అశ్వమేధాద్విషి ద్విశిష్యతే. సత్యవాక్ పరిపాలనం మానసమందు శుద్ధి, ఇంద్రియ ఇంద్రియ నిగ్రహం, భూతదయ, జల ప్రక్షాళన ఈ ఐదు పంచవిధ శుద్ధి మార్గాలు. సత్యమునే పలికేవాడు అశ్వమేధయాగం చేసిన వాడి కన్నా పుణ్యాత్ముడు. దుర్మా దుర్మార్గాసక్తులు, దౌర్జన్యం, వంచన నిత్యకృత్యమైన వారు దేహాన్ని ఎంత తోమినా పవిత్రులు కాలేరు. సత్కీర్తి పరులు, ఆధ్యాత్మ చింతన కలవారు ఏ తీర్థాలలో మునగకపోయినప్పటికీ పవిత్రులుగానే ఉంటారు. సన్మానానికి పొంగిపోకుండా, అవమానానికి కుంగిపోకుండా, ఇతరులు తనకు కోపం తెప్పించడానికి ఎంతగా ప్రయత్నించినా వాక్పారుష్యం చూపని వాడేనే వాడే అసలైన సాధు స్వభావి. మనుజుడు ఏదైనా సాధించటానికి అవసరాన్ని బట్టి గట్టి ప్రయత్నమే చేయాలి. అట్లా అని ప్రయత్నం ఫలించని సందర్భాల్లో బాధ, కోపం చూపరాదు.
అప్రాప్తమైనది ఎంత యత్నించినా లభించకపోవచ్చు, నిరాశ చెందరాదు. అయాచితంగా వచ్చినది ఏదో మన వద్ద ఉన్నంతకాలం అనుభవించి అది పోయాక బాధపడడం అనవసరం. ఎట్లా వచ్చినది అట్లానే పోవచ్చు. కొమ్మలతో రెమ్మలతో విస్తరించిన ఏ వృక్షం మీదకైనా రాత్రంతా కొన్ని పక్షులు చోటు చేసుకుని సేద తీర్తాయి, తెల్లారాక వెళ్ళిపోతాయి. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆ చెట్టు కూలిపోయినా వాటికి ఇసుమంతైనా విచారం కలగదు. మనిషొక్కడే పోయిన దానికి చింతిస్తూ కూర్చుంటాడు, ఉచితంగా వచ్చిన దానికి కూడా. కాలం దాపురించిన వాడికి సూది గుచ్చుకున్నా ప్రాణం పోవచ్చు. ఆయువు గట్టిగా కలవాడికి యుద్ధంలో శరీరం నిండా ఖాళీ లేకుండా బాణాలు గుచ్చుకున్నా బతికిపోవచ్చు. కనుక మృత్యువు ఎప్పుడు ఎవరికి ఏ రీతిగా వచ్చి ప్రాణం తీస్తుందో ఎవరూ చెప్పలేరు. ఏ ప్రాణి యొక్క మృత్యువు అయినా దానికి ఏది కారణభూతమవుతుందో ఆ చోటనే ఉంటుంది. ఉదాహరణకు ఒకనికి ప్రమాదం వల్ల చావు రాసిపెట్టి ఉందనుకుందాం. అప్పుడు మన కర్మచేత ప్రేరేపించబడి మనమే అక్కడకు అతడిని చేరుస్తాం, లేదా అతడి బుద్ధి ఆ సమయానికి అతడు అక్కడకు చేరు ఉండేలా ప్రేరేపిస్తుంది. తత్ర మృత్యుర్యత్ర హంత తత్ర శ్రీర్యత సంప్రదః తత్ర శ్రీ తత్ర మృత్యుర్యత్ర హంత తత్ర శ్రీర్యత్ర సంపదః తత్ర తత్ర స్వయం యాతి ప్రేర్యమాణః స్వకర్మభిః. భూతపూర్వం కృతం కర్మ కర్తా చ మనుతిష్టతి యథాధేను సహస్రేషు వత్సో విందతి మాతరం. లక్ష్మీదేవి సంపదలున్న చోటనే కదా ఉండేది. గోశాలలో గోవులెన్ని ఉన్నా దూడ తన తల్లి దగ్గరికే తల్లి దగ్గరికే వెళ్ళగలిగినట్లు కర్మఫలం కర్మను వెతుక్కుంటూ వెళ్తుంది. తమకు కలిగే దుఃఖాలకు ఈ మూర్ఖ ప్రాణులు దేవుడి మీద తమ కక్ష పెంచుకొని ఆయన్ను నిందించి మరిన్ని పాపాలు చేస్తారు. వచ్చే జన్మలోనూ ఇదే రీతిగా పాపాలకు ఫలం అనుభవిస్తారు. ఇతరుల దోషాలను ఎత్తి చూపడంలో అపారమైన ప్రజ్ఞను ప్రదర్శించే నరులుంటారు. వీళ్ళు తాము చేసిన తప్పులను మాత్రం కనుక్కోలేకపోగా పైగా సమర్థించుకుంటూ సమర్థించుకుంటూ ఉంటారు. వీళ్ళు నరరూపులైన గేదెలు. ఎవరూ ఎవరికీ పుట్టుకతోనే శత్రువులు కారు, మిత్రులు కారు. కారణం వల్లనే బంధం ఏర్పడుతుంది. దీనిని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే మిత్రశబ్దం అక్షరరూప మాత్రమైన రత్నమే. మిత్రశబ్దం మనిషికి చాలా నిబ్బరాన్ని కలిగిస్తుంది. అసలైన మిత్రుడు ఆయా వ్యక్తులతో గల అనుబంధరీత్యా అనురాగం, విశ్వాసం ప్రదర్శించగలడు. ఇంతకంటే పవిత్రమైన శబ్దం హరి అనే రెండు అక్షరాలున్న ఈ పదం నిత్యం ఉచ్చరించడం వల్ల చాలా సుఖంగా మోక్షం ప్రాప్తించడానికి దోహదం చేస్తుంది. ఇహలోకంలో మిత్రత్వం శాశ్వతంగా నిలుపుకోదలుచుకుంటే మూడు అంశాలపై దృష్టి పెట్టాలి. అవి: ఒకరితో ఒకరు పరిహాసాలు మితిమీరి మితిమీరి ఆడరాదు. మితిమీరిన పరిహాసం జూదంతో సమానం. జూదం ఒక్కరినే గెలిపిస్తుంది కదా, పరిహాసం కూడా ఒక్కరినే ఆనందింపచేస్తుంది. రెండవ అంశం, ఏ విధమైన ఆర్థిక లావాదేవీలు ఇద్దరి మధ్య ఉండరాదు. అది స్నేహాన్ని దెబ్బతీస్తుంది.
మూడోది, ఒకరి భార్యకు మరొకరు దూరంగా ఉండాలి. ఏ బలహీన క్షణంలోనూ మోహావేశం ఎవరినైనా లొంగ తీసుకోవచ్చు. నిజమైన పండితుడికి అందరినీ ఆకట్టుకోగల విద్య పట్టుబడాలంటే ఐదు చిట్కాలున్నాయి. అవి ఒక్కొక్కరిపై ఒక్కోలా ప్రయోగించాలి. మధుర పదార్థాల చేత చిన్నవారిని, వినమ్ర భావం చేత ఉత్తములను, ధనం కానుకల వల్ల స్త్రీలను, తపస్సు వల్ల దేవతలను, చక్కని మాట తీరు హావభావ విన్యాసాల ద్వారా అందరినీ తన వైపు తిప్పుకోవచ్చు. ఇట్లే వివేకవంతులకు కూడా కొన్ని ఉత్తమ లక్షణాలుండాలి. కపటోపాయాన్ని అవలంబించి మిత్రులను, పాపపు సొమ్ము వెచ్చించి ధర్మాన్ని, ఇతరులను పీడించి ధనాన్ని, అతిగా శ్రమించకుండా సులభ మార్గాలతో విద్యను, బలవంతానో భయపెట్టో స్త్రీని తన వశం చేసుకోవాలని యోచించేవాడు అవివేకి అవుతాడు. వీటికి భిన్నంగా ప్రవర్తించేవాడే వివేకి. కపటం, బెదిరింపు, సులభ మార్గం, బలం, పాపపు సొమ్ము ఇవి ఎన్నడూ శాశ్వతంగా నిలవవు. పండ్ల కోసం చెట్టునే పెకిలించాలనుకోవడం దుర్బుద్ధి లక్షణం. ఎంత ప్రయత్నమైనా చేసి పండ్లు కోసుకోవాలి తప్ప వృక్షనాశం కూడదు. నమ్మకూడని వాడు మిత్రుడైనా కానీ నమ్మరాదు. లోకంలో అందరి నమ్మకాలను వమ్ము చేసినవాడు అసలు మిత్రశబ్దానికే అర్హుడు కాడు. తెలిసి కానీ తెలియక కానీ అటువంటి వాడు మనకు మిత్రుడైతేనో మన పరిస్థితి ఏమిటి? కనుక మిత్రుడి మీద నైనా పూర్తి నమ్మకం ఉంచరాదు. అట్టి మిత్రుడికి మన మీద ఏ కారణంగానైనా కోపం వస్తే మన రహస్యాలను బయటపెట్టే ప్రమాదం ఉంది. కనుక ఎవరిని అతిగా విస్వరి విశ్వసించరాదు అనేది పెద్దల మాట. విందు వినోదాలకు తనను పిలవడం దరిద్రునికి విషంతో సమానం. శక్తులన్నీ ఉడిగిపోయిన వృద్ధులకు నవయవ్వనవతి పొందుకు ఆహ్వానించటం విషం. బాగా శిక్షణ పొందకుండానే తనకు విద్య ఉందని విర్రవీగడం కూడా విషతుల్యమే. అజీర్ణ రోగికి భోజనమైనా విషంగానే తోచవచ్చు. మనిషి శరీరంలో రోగం ప్రవేశించటానికి ఆరు కారణాలు చెప్పారు. అతి భోజనం, అతి నిద్ర, మలమూత్ర విసర్జనను బంధించటం, పగటిపూట నిద్ర, రాత్రులలో ఎక్కువసేపు మేల్కొనడం. వీటిలో ఒకటైనా చాలు దేహంలోనికి రోగాన్ని ఆహ్వానించటానికి. దీర్ఘాయుష్ కలిగిన వారిని సైతం అల్పాయుష్కులను చేసే గుణం కలిగినవి మొత్తం పదకొండు ఉన్నాయి. అవి ఇవి: పళ్ళు సరిగ్గా తోముకోకపోవడం, మానసిక మాసిన వస్త్రాలు ధరించటం, అధికంగా తినడం, కోపంగా మాట్లాడడం, సూర్యోదయ సూర్యాస్తమయాల్లో నిద్రించటం అనే దుర్లక్షణాలు కలవారు దేవుళ్లతో సమానులైనా సరే లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇంకా ధనం ఎటువంటి వారి వద్ద నిలుస్తుందో, ఎటువంటి వారి వద్ద నిలవదో శాస్త్రం ఇలా చెప్తోంది. గోళ్లతో గడ్డిని చీల్చే వారి వద్ద, నేలపై కాలితో రాసే వారి వద్ద, కాళ్ళు కడుక్కోని వారి వద్ద, దంతశుభ్రత లేని వారి వద్ద, నగ్నంగా నిద్రించే వారి వద్ద, పరిహాసాలు అతిగా చేసేవారి వద్ద, తన పిర్రలపై మద్దెలలా వాయించే వారి వద్ద, కేశ సంస్కారం లేని వారి వద్ద, ప్రాతకాల సాయంకాల సంధ్యలలో నిద్ర నిద్రించే వారి వద్ద, మలిన వస్త్రాలు ధరించే వారి వద్ద లక్ష్మి నిలవదు. తలస్నానం చేసి జుట్టు విరబోసుకుని తిరగకుండా చక్కగా సంస్కరించే వారి వద్ద, అవసరమైన సందర్భాలలో పాదప్రక్షాళనం మీద శ్రద్ధ పెట్టే వారి వద్ద, ఉత్తమమైన ఇల్లాలిని మాత్రమే తప్ప అన్య స్త్రీ సంపర్కం కలలోనైనా తలవని వారి వద్ద, అధిక భోజన ప్రియత్వం లేని వారి వద్ద, వస్త్రాలతోనే శయనించే వారి వద్ద లక్ష్మి నిలుస్తుంది. ఆయుక్షీణాన్ని కలిగించేవి కొన్ని ఉన్నాయి. లేత నీరెండ అంటే బాలసూర్యతేజం, రగిలే చితిమంట నుండి వచ్చే పొగ, తనకంటే పెద్ద వయసున్న స్త్రీ పొందు, చీపురు చిమ్ముతూ ఉన్నప్పుడు వచ్చే ధూళి హానికరాలు. అలాగే గాడిద, ఒంటె, మేక, గొర్రె ఇవి నడిచేటప్పుడు రేగే ధూళి అశుభకరం. రథం, ఏనుగు, గుర్ గుర్రం, గోవు, ధాన్యం వీటి వల్ల రేగే ధూళి శుభదాయకం. దేన్నైనా చాటతో విసిరేటప్పుడు జనించే గాలి, కొనగోటితో విదిల్చే నీరు, స్నానాంతరం వస్త్రాన్ని పిండిన నీరు, తల వెంట్రుకల చివర్ల నుంచి స్త్రీలు స్త్రీలకి జారే నీరు ఇవి ఆర్జిత పుణ్యాన్నంతటినీ కూడా నశింపచేయగలవు. అంటే అలా నీళ్లు రాకుండా ఎవరు ఎవరి మీద ఇలా నీళ్లు విదిలించకూడదు. ఇట్లా గోళ్ళని తిన్నాక చాలామంది చేతులు కడిగాక ఇలా విదిలిస్తారు. అట్లా కానీ లేకపోతే గనక ఈ స్నానం చేశాక కొన్ని ఇదివరకు రోజుల్లో ఇట్లా బయట వైపే మగవాళ్ళు ఒక కొల్లాయి గుడ్డ అంటారు, అంటే చిన్న టవల్ లాంటిది కట్టుకుని స్నానం చేస్తారు. స్నానం చేసి దాన్ని బకెట్లో వేసి వెళ్తారు. అట్లా కాకుండా ఆ స్నా ఆ స్నానం చేసిన దాన్ని వాళ్ళే గనక పిండేస్తే అది మంచిది కాదని చెప్తున్నారు. అలాగే తల వెంట్రుకలు చాలామంది తల తుడుచుకోరు. తలకి ఇట్లా మనం పిడపాని వేసుకుంటాం కదా టవల్తోనో ఏదన్నా లేకపోతే దేంతోనో ఇట్లా చుట్టేసి కాసేపు అట్టి పెట్టుకొని ఆ తర్వాత శుభ్రంగా తల తుడుచుకుని స్నానం చే జడ వేసుకోవాలి. అలా కాకుండా చాలా కొంతమంది ఏం చేస్తారంటే టైం లేదు టైం లేదు అనుకుంటూ ఆ జుట్టుని అలా వదిలేసేస్తారు. నీళ్లు కారుతూ ఉంటుంది. అలా నీళ్లు కారడం అనేది మనం ఎన్ ఇట్లా ఇట్లా కారిన నీటి వల్ల, ఈ మూడు రకాలుగా కారిన నీటి వల్ల మనం చేసుకున్న పుణ్యం అంతా పోతుందిట.
గృహ యజమానికి ఎదురుగాను ఆలుమగల మధ్య నుంచి వెళ్ళరాదు. అట్లే ఇద్దరు ద్విజులకు, గుర్రానికి గుర్రానికి ఎద్దుకు, అగ్నికి ఎదురుగా వెళ్ళరాదు. నమ్మదగని వారిని ఎట్లాగూ నమ్మలేం. అట్లాగే అని నమ్మదగిన వారినైనా అతిగా నమ్మరాదు. నమ్మడం అనే ఒక లక్షణం భయహేతువు కూడా. అది మన సుఖాలకే ఎసరు. శత్రువును క్షమించేటంత ఉదారబుద్ధి ఉండడం మంచిదే. సంధి చేసుకోవచ్చు కూడా. కానీ సంధి కుదిరింది కదా అని నమ్మకం పెట్టుకోవడం మంచిది కాదు. సమయం చూసి దెబ్బతీయడానికి శత్రువు జంకడు. అది గ్రహించక శత్రువును నమ్మడం అంటే చిటారు కొమ్మపై నిద్రించడం వంటిదే. పడిపోయాక కానీ తెలియదు తన పొరపాటు. ఏ వ్యక్తికైనా మరీ కఠినత్వం, అలవికానంత మృదుత్వం ఉండడం అనే రెండూ దోషమే. పాషాణ హృదయుడని ఎవరూ దరిచేరరు. మెత్తని స్వభావం కలవాడని గుర్తిస్తే సమయం చూసి మొత్తడానికి వెనుకాడరు. బలహీనమైన కాం కాండాలు గల మొక్కల్ని చకచకా నరికేస్తారు. మహావృక్షాలు ఎంత శ్రమించినా రంపంతో కోయడానికి లొంగవు. సుఖదుఖాలనేవి మనకు చెప్పిరావు, చెప్పిపోవు. రహస్యం అనేది ఎప్పుడూ మూడో వ్యక్తికి చేరరాదు. చేరిందా అది బహిరంగమవుతుంది. ఇక భవిష్యత్ ఊహాలు రెండో భవిష్యత్ వ్యూహాలు రెండో వ్యక్తికి చేరరాదు, తనలోనే ఉండాలి. పాండిత్యం, ధర్మచింతన లేని పుత్రుడు చూడి కట్టని పాలివ్వని గోవు ఉండి ప్రయోజనం లేదు. పిల్లలను ఐదేళ్లు వయసొచ్చేదాకా లాలనతో, పదేళ్ల వయసు వరకు అవసరాన్ని బట్టి చిరుదండనలతో, పదహారేళ్ల వయసొచ్చే వరకు విద్యాబుద్ధులతో పెంచాలి. అటుపైన వారిని మిత్రులుగా చూడాలి. ఇంతకాలం చేసిన చర్యలు ఏవీ చేయరాదు. ఎంతటి దుర్మార్గులనైనా క్షమించే లక్షణం మంచిదే. కానీ అది అసమర్థతగా జమకట్టబడే అవకాశం ఉంది. జనులు మంచివారిలో గుణాలను సైతం దోషులుగా దోషాలుగా పరిగణించగలరు. కొందరి ముఖాలు క్రూరంగా కనిపించినా మనసు వెన్న, కొందరి వదనాలు ప్రశాంతంగా కనిపించినా జాలి కరుణ సున్నా. కనుక బాహ్యంగా చూసి ఎవరిని అంచనా వెయ్యరాదు. అట్లే తక్కువ బలం గల వారిని తేలిగ్గా చూడవద్దు. అటువంటి వారే కలిసికట్టుగా వస్తే వారు పుంజుకునే బలం ముందు ఏదీ ఆగదు. గడ్డిపోచలతో నేసిన త్రాడు ఏనుగునే బంధిస్తోంది కదా. ఇతరులను దోచి వేరెవరికైనా వేరెవరికో లేదా దేవరకో దానం చేస్తే ఆ దానం సద్గతి కలిగించదు. దానం న్యాయార్జిత విత్తమై ఉండాలి. ఇచ్చేవాడిది సుహృచ్చిత్తమై ఉండాలి. పాపపు చింతన కలవాడి చేతి దానం ఊహించరాని ముప్పుతో సమానం. సజ్జనుల ఉపకారాన్ని పొంది వారికి కీడును కలిగించే ద్రోహబుద్ధుల పాపానికి నిష్కృతి లేదు. యవ్వనంలో ఆవేశపరుడు కాకుండా శాంతంగా ఉండేవాడే నిజమైన శాంత స్వభావి. సర్వశక్తులు ఉడిగిపోయి వయసు జారిపోయాక ఉద్రేకం చల్లారడంతో చల్లారడంలో ఆశ్చర్యమేముంది?